పల్నాడు ఇంకా నివురుగప్పిన నిప్పులా ఉంది. ఎన్నికల అనంతరం దాడులు, హింస చెలరేగడంతో ఎన్నికల సంఘం ఆదేశాలతో కేంద్ర బలగాలను మోహరించారు. జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ అమలు చేశారు. మాచర్ల, గురజాల, నరసరావుపేట నియోజకవర్గాల్లో భారీగా పోలీసులు పహారా కాస్తున్నారు. ఎక్కడికక్కడ చెక్పోస్టులు ఏర్పాటు చేసి తనిఖీలు చేస్తున్నారు. అయినా ఏ క్షణంలో ఏం జరుగుతుందోనన్న భయాందోళనలు ప్రజల్లో ఉన్నాయి.
పల్నాడు జిల్లాలో పోలింగ్ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనల నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ అమలు చేశారు. ముగ్గురుకు మించి జనం గుమిగూడినా, సమావేశాలు, సభలు నిర్వహించినా అరెస్టు చేస్తామని హెచ్చరించారు. జిల్లా వ్యాప్తంగా 1800 మంది పోలీసులతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. మాచర్ల, గురజాల, నరసరావుపేట నియోజకవర్గాల్లో భారీగా పోలీసులు మోహరించారు. కారంపూడిలో పిన్నెల్లి, గురజాల నియోజకవర్గం కొత్త గణేశునిపాడులో కాసు మహేష్ రెడ్డి హల్చల్ చేయడంతో ఆయా ప్రాంతాలపై పోలీసులు ప్రత్యేకంగా దృష్టి సారించారు. కేవలం మాచర్ల, కారంపూడి పట్టణాల్లో 1200 మంది పోలీసుల్ని నియమించారు. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరుడు వెంకట్రామరెడ్డిని గృహ నిర్బంధం చేశారు. పట్టణంలో అడుగడుగునా పోలీసు బందోబస్తు నియమించారు. మాచర్లకు వచ్చే వాహనాలు క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, పల్నాడు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మాచర్లలోనే ఉండి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. నరసరావుపేటలోనూ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తడంతో పోలీసులు భద్రత కట్టుదిట్టం చేశారు. తెలుగుదేశం అభ్యర్థి అరవింద్ బాబుతో పాటు వైకాపా అభ్యర్థి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని గృహ నిర్బంధించారు. వారి ఇళ్ల వద్ద బారికేడ్లు ఏర్పాటు చేసి రాకపోకలు నిలిపివేశారు. నరసరావుపేటలోనే నివాసం ఉంటున్న గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డిని కూడా గృహ నిర్బంధించారు. జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ అమల్లో ఉన్నందున పోలీసుల ఆదేశాలు ఖచ్చితంగా పాటించాలని ఆదేశించారు. సత్తెనపల్లి నియోజకవర్గంలోని కుంకలగుంటలో తెదేపా రాష్ట్ర కార్యదర్శి కనుమూరి బాజీ చౌదరిని పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో కొంత ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసుల వాహనానికి అడ్డు నిలిచిన గ్రామస్తులు ఆందోళనకు దిగారు. వైకాపా నేతల ఒత్తిడితోనే అరెస్టులు సాగుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. సాధారణ విచారణలో భాగంగానే అదుపులోకి తీసుకున్నామని పోలీసులు సర్ది చెప్పారు. నకరికల్లు స్టేషన్కు తీసుకెళ్లి సంతకాలు చేయించుకుని బాజీని పంపించి వేయడంతో వివాదం సద్దుమణిగింది.
తీసపో తీసపో అని కొడితే.